ఆ తరువాత ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కొంచెం ఇబ్బంది, ఎండ వర్షము చాలా కష్టంగా ఉంది అని చెప్పి మొన్న మన శ్రీధర్ దంపతులు వచ్చి బాధపడ్డారు. స్వామీజీ, ఇక్కడ ఈ షెడ్ అంతా వెయ్యాలనుకున్నాము, ఒకసారి అప్పాజీ వారు ఆదేశించారు, కానీ ఎవరు ముందుకు రావటం లేదు, అందరి దగ్గరికి వెళదాము అనుకున్నాము, ఏం చేసేది అన్నారు. వెళ్ళండి, ఎవరు భక్తిగా ఇస్తారో ఇవ్వని సంతోషం, కానీ ఎవరిని బలవంత పెట్టద్దు, అది మన పద్ధతి కాదు. ఎవరొస్తే వాళ్ళు ఎంత అయితే అంత నిదానంగా చేయండి అంటే అప్పుడు ఆ దంపతులు ఒక మాట అన్నారు. చెప్పొద్దు అంటారు కానీ చెప్తున్నా నేను. స్వామీజీ, మేము అడుగుతాం, వస్తారని అనుకుంటున్నాం, ఒకవేళ రాకపోతే మాకు ఇల్లుంది, అది కూడా స్వామీజీ ఇచ్చిందే, మా నాన్నగారు అట్లా కాపాడి పెట్టారు. ఆ ఇంటిని అమ్మేసి లేదా ఆ ఇంటి కాగితాలు పెట్టి లోన్ తీసుకుని దాంతో కట్టేస్తాము అని చెప్పారు వచ్చి. ఆ మాట విని ఎంత సంతోషమైందంటే, ఆహా, ఇందుకు కదా పూజ్య అప్పాజీ వారు అవతరించి వచ్చారు ఇటువంటి భక్తుల కోసము అని అనిపించింది. ఏమి వెనక ముందు ఆలోచించలే, పిల్లలున్నారు, ఆ అమ్మాయి రేపు మెడిసిన్ చేయాలి, డాక్టర్ అవ్వాలి, ఫీజు అంతా కట్టాల్సి ఉంటుంది కదా, ఎంత ఫ్రీ సీట్ వచ్చినా కూడా ఖర్చులుంటాయి కదా. వాడున్నాడు జ్ఞానసాగర, వాడిని చదివించాలి. ఆయన ఏమీ ఆలోచన చేయకుండా మేము పూర్తిగా దీనికోసం త్యాగం చేసి మాకు పర్వాలేదు, ఎట్లానో వస్తుంది, రాకపోయినా ఇబ్బంది లేదు అని సిద్ధమయ్యి వచ్చారు. అదేమి వింత మహిమ, అప్పాజీ వారు ఏమి మహిమ చూపించారో, ఏమి లీల చేశారో, మీరందరూ కలిసి వచ్చారు. ఈరోజు బ్రహ్మాండంగా ఆశ్రమం తయారైంది, బాగుంది.